లోక్సభ ఎలక్షన్స్ తర్వాత phone tapping టూ ఎపిసోడ్ ఉందని చెప్పి ఓ ప్రెస్ మీట్లో సీఎం రేవంత్ రెడ్డి చెప్పినటువంటి నేపథ్యంలో అంటే చెప్పారు, లోక్సభ ఎలక్షన్స్ తర్వాత phone tapping ఎపిసోడ్ టూ ఉంటుందని చెప్పి చెప్పి అన్నారు.
చెప్పిండా? ఏమని చెప్పిండు? ఎపిసోడ్ టూ వన్ ఇయర్ వన్ అయిందా ఇప్పుడు? ఇదో అంటే పేపర్లు వచ్చేది మాట్లాడుతున్నాడు
ఇప్పుడు మొత్తం అంతా నడుస్తుంది ఎపిసోడ్ వన్నే కదా. అవును, అంటే దీంట్లో ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నట్లుగా అరెస్టులు కావచ్చు, ఇంకా పెద్ద తలకాయల పేర్లు కావచ్చు. అంటే లోక్సభ ఎలక్షన్స్ తర్వాత ఎందుకు చెప్పాల్సి వచ్చింది ప్రకాష్ రావు గారు? అంటే లోక్సభ ఎలక్షన్స్ కి ముందు గనక జరిగితే, ఒకవేళ అరెస్ట్ గనక జరిగితే కేసీఆర్ కి సింపతిగా మారే ప్రమాదం ఉంటుందా?
సార్. సార్ ఒకటి సార్, షెడ్యూల్ వచ్చింది, ఎలక్షన్ ప్రాసెస్ నడుస్తుంది, బయటకు వచ్చిందే ఇప్పుడు ఈ వన్ మంత్కే, అంతే కదా.
అవును,
ప్రభాకర్ రావు అతనికి అమెరికాలో ఉన్నాడు. వాళ్ళ వాళ్ళను జైలు వేసింది కూడా నేను అనుకుంటున్నా ఆయన భుజంగరావు, తిరుపతయ్య, ఆయన పేరేంది ఇంకో రావు, ప్రణీత్ రావు, వీళ్ళంతా ఒక జస్ట్ వన్ మంత్ కాలే కదా.
కిషన్ రావు, ప్రణీత్ రావు. అవును,
సో ఇదంతా ప్రాసెస్ జరగాలి కదా సార్. ఈ ఎలక్షన్ బిజీలు ఉన్నారు కదా, దాని మీద రివ్యూ చేయలేడు కదా. రేపు ఎన్నికలు అయిన తర్వాత పదమూడు తర్వాత కూర్చుంటాడు కదా సార్ ముఖ్యమంత్రి, రివ్యూ చేస్తాడు కదా.
Okay.
Is the chief minister and law and order is with me, with Revanth Reddy garu. వీళ్ళందరితో కూర్చుండి దీన్ని ప్రోగ్రెస్ చేస్తాడు కదా, ఫాస్ట్ అప్ చేస్తాడు కదా. ఎందుకంటే అతని కసి ఉంది, అతని ఒకటే ఒక కూతురు, ఆ పెళ్ళికి ఎంత ఆమె ఎంగేజ్మెంట్కి ఏమైందో మనం చూసాం. పెళ్ళికి అంటే రోధించి రెండోసారి కూడా ఏ విధంగా అరెస్ట్ చేసిండు, దాంట్లో ఏం బలం లేకుండా అరెస్ట్ చేసిండు, జైలు పెట్టిండు.
ఓటుకు నోటు కేసు అరెస్ట్ అప్పుడు. అవును అవును.
ప్రతిసారి చిప్పకూడు తినిపిస్తాం, చిప్పకూడు తినిపిస్తాం, మళ్ళీ ఓటుకు నోటు కేసులు అంటున్నారు. ఎందుకన్నా ఆ వర్డ్ ఎందుకు చెప్పండి? అది రేవంత్ రెడ్డి గారు యూజ్ చేసినా ఎవరు యూజ్ చేసినా తప్పండి. ఈ లాంగ్వేజ్ ఏదైతుందో అది ఎవరు నేర్పిండ్రు? కేసీఆర్ గారు నేర్పిండ్రు కదా ఉద్యమ కాలం నుంచి, అదే లాంగ్వేజ్ రేవంత్ రెడ్డి గారు యూజ్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యారు మీరు. It is not regional party, it is national party. It should be body language కానీ ఎదుటోళ్ళు వాళ్ళు మాట్లాడినా కూడా మనం ఒక స్థాయిలో ఉన్న వాళ్ళము, ముఖ్యమంత్రి స్థాయి language will be the polite and proper. చట్టం ఉంది, చట్టంలో నువ్వు బంధించే అవకాశం ఉంది, క్లారిటీ ఉంది, అవగాహన ఉంది, నాలెడ్జ్ ఉంది, సీరియస్నెస్ ఉంది. మీకు పగాని కాదు, క్లారిటీగా దొరికిపోయింది కదా. ఈరోజు మహేందర్ రెడ్డి గారు కూడా చిక్కులు పడతారు. ఆయన ఈ ప్రభుత్వంలో ఇప్పుడు పబ్లిక్ సర్వీస్ కమిషన్ వేశారు, ఖచ్చితంగా మహేందర్ రెడ్డి గారు కూడా చిక్కులు పడతారు, ఏమాత్రం అనుమానం తెలుసు.
అవును. ఓకే.
సో ఇది ఒక sensational sensational in the country. నేను అనుకుంటే ఇప్పటి వరకు జరగలే ఇంత పెద్ద ఎత్తున, ఇక జరగబోదు అనేది కూడా నేను అనుకుంటా.